ఒకే ప్లేస్లో మీ పిల్లలకు రామాయణము, భారతము, భాగవతము మూడు చూపించాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా మీరు ఈ ప్లేస్కి వచ్చి తీరాల్సిందే. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను చెప్పిన ప్లేస్ ఏదైతే ఉందో అది varanasi లో ఉంటుంది. అందరూ kashi కి వెళ్ళినప్పుడు విశ్వనాథుని దర్శనం చేసుకుంటారు, గంగా నదిలో స్నానం చేస్తారు. కానీ అక్కడ లోకల్ గా ఉన్న చాలా టెంపుల్స్ చాలా మందికి తెలియవు. ఆ లోకల్ గా ఉన్న టెంపుల్స్ లో టాప్ 5 లో ఉన్న టెంపులే ఈ tulsi manas mandir. దీనికి ఆ పేరు ఎలా వచ్చింది, దీన్ని tulsi manas mandir అని ఎందుకంటారు, దీని లోపల రామాయణము, భారతము, భాగవతము ఇవన్నీ కూడా బొమ్మల రూపంలో ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎలా ఉన్నాయి, వీటన్నిటి గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది. రామచరిత మానసము సాక్షాత్తు తులసీదాస్ గారు కూర్చుని ఇక్కడ రచించిన ప్లేస్ ఇది. ఆయన గుర్తుగానే ఈ tulsi manas mandir అనేది అయితే ఇక్కడ నిర్మించారు. మీరు ఈ tulsi manas mandir గురించి ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన ఛానల్ కింద లింక్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేస్తే మీకు ఫుల్ వీడియో వచ్చేస్తుంది. వీడియో తప్పకుండా చూడండి. ఈ వీడియో చూడకపోతే మీరు చాలా మిస్ అవుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నా ఛానల్కి మీరు ఫస్ట్ టైం వచ్చింటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.